ఇది AJ7 news. Telangana తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
సంతోషము. మరి యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాడు, డైనమిక్గా. మన యువసీకు ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడు ఏ అవసరత ఉన్నా ప్రేయర్ అండ్ యాక్షన్ రెండు కూడా చేస్తూ ఉన్నాడు. నా శిష్యుడు. సో నాకు సంతోషం. మంచి పని చేసే వాళ్ళను గర్వంగా చెప్తాను. సో వారు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ వారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
వివోసి ఫ్యామిలీకి మరి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా మనం అందరం కలిసి సోనియా గాంధీ బర్త్డే జ్ఞాపకం చేసుకోవడానికి రాధక్క గారు ప్రతిసారి మమ్మల్ని ఏదో ఒక నెలకు ఒక ప్రోగ్రాం అంటూ పెట్టి మనం అందరం ఒకటే, మనందరం కూడా ఏదో ఒక విధంగా పని చేయాలని చేసిన వాళ్ళని ఈరోజు ఎంకరేజ్ చేసిన తక్కువ. అటువంటిది చిన్న పని చేసిన దేవుని గురించి వారు చక్కని మాటలు మాట్లాడతారు. మనిషికి ఒక ప్రోత్సాహం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో కరువు అయిపోయింది అదే. ప్రతి ఒక్కరు పాయింట్అవుట్ చేయటమే తప్పించి ఎప్రిషియేషన్ చేసే వాళ్ళు ఎవడు కనబడట్లేదు. అటువంటిప్పుడు రాధక్క గారు ఫస్ట్ నుంచి కూడా నేను వివోసీలో మరి ప్రేయర్ తోటే స్టార్ట్ చేసాం. స్టార్టింగ్ దినాన్న నన్ను పిలిచినప్పుడు నేను మరి వైఎంసీలో వెళ్తాం. ఆ రోజు నుంచి ఆగలేదండి. ఆ రోజు నుంచి కూడా ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేస్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము. అనేక అంశాల గురించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి మణిపూర్ విషయంలో ప్రార్థన చేసాం. గవర్నమెంట్ ఫామ్ అయ్యేటప్పుడు ఫాస్టింగ్ ప్రేయర్ నుండి ప్రార్థన చేసాం. ఏది ప్రార్థన చేసినా దేవుడు ఇచ్చారు. కాబట్టి ఈ విధంగా మరి వివోసీకి ఒక ప్రత్యేకత ఉంది. మరి నేను అబ్రామ్ సార్ అయితే మా ఫంక్షన్లో ఏదన్నా మేము టెన్షన్ పడతాం. ఎందుకంటే నిన్న సాటర్డే అయింది, అక్కడ అందరికి భోజనాలు ఉన్నాయి, మాకు లేవు. ఆమేన్, హల్లెలూయా. కానీ వివోసీకి వస్తే మేము రిలాక్స్ కూర్చుంటాం, మాకు ఆ టెన్షన్ ఏమి ఉండదు. కానీ మేము మాకు ఇంపార్టెన్స్ ఇస్తారు, ముందుగా మరి ఎంతో ప్రోత్సహిస్తారు. వివోసీలో ఐక్యత ఉంది, అక్క అందరిని ప్రేమిస్తారు. ప్రజెంట్ డేస్లో కావాల్సింది మనందరికీ కూడా ఈ ప్రేమ. సో ఈ ప్రేమ ఉంటే మనం ఏదైనా సాధించగలమండి. ఐక్యత లేదంటారు కానీ మన మధ్యలో ఐక్యత ఉంది. బిషప్ అయ్య గారు కూడా మమ్మల్ని ఎప్పుడు కూడా చిన్నవాళ్ళని చూడలేదు, ప్రతి పనికి ఇన్వాల్వ్ చేస్తారు. వారు పెద్దవారు అయి ఉండి కూడా మమ్మల్ని లాంటి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తూ ఇలా చేయండి అలా చేయండి అని చెప్పి మన అందరినీ కలపటం అనేది చాలామందికి రాదు, చేయలేరు కూడా. నిలబెట్టుకోవడం కూడా చాలామందికి రాదు. ఒక ఫ్రెండ్ కూడా నిలబెట్టుకోలేరు చాలామంది, ఒక కుటుంబ సభ్యులను కూడా నిలబెట్టుకోలేరు. అంత ఇండివిజువల్ అయిపోతారు, అందరినీ దూరం చేసుకుంటూ ఉంటారు. చూడండి చాలామంది జీవితాల్లో ఒంటరి పోరాటం తప్పించి, అదే మనం ఫ్యామిలీలో కూడా కలిసి ఉండాలా, సమాజంలో కలిసి ఉండాలా. దైవజనులు అంటే నేను ఈ నిన్న మొన్న ఏదో టాపిక్ చెప్తే మా బిషప్ గారికి నేను ఎప్పుడు ఫోన్ చేయనండి అంటే అది ఏదో గౌరవం అని కాదు కానీ అభిమానం. ఎందుకంటే వారు నాకంటే పెద్దవారు, నన్ను అభిషేకించారు కాబట్టి నేను తగ్గి ఉండాలనే ఆ సదుపాయం తప్పించి నేను ఫోన్ చేయొచ్చు, వారు కూడా నాతో ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు, సరదా గంటలు గంటలు మాట్లాడుకోవచ్చు. కానీ ఏ రోజు నేను చేయలేదు, ఎందుకంటే ఆ అనాయింటింగ్ నేను కాపాడుకుంటాను. ఆమేన్, హల్లెలూయా.
అది ఈరోజు చాలామంది తెలియదు. ఒక్క కొద్దిగా లోకం అవుతే చాలు, కొద్ది ఛాన్స్ ఇస్తే చాలు మనల్ని ఎక్కేస్తారు, అలాగున్నారు. అది కాదు, నీ దైవజనుడు నువ్వు ఎప్పుడైతే అభిషేకాన్ని పొందుకుంటావో, గౌరవిస్తావో, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నేను అది నేర్చుకున్నాను. కాబట్టి దేవుడు ఇన్ని ప్రాంతాల్లో తిరుగుతున్నాను. మొన్న నేను ఢిల్లీ వెళ్ళాను లాస్ట్ వీక్, తర్వాత అంతర్వేది నా నర్సాపూర్ వెళ్ళి వచ్చాను, 2 days అయింది. మళ్ళీ రేపు దినాన్న నేను బెంగళూరు వెళ్ళవలసి ఉంది, అక్కడి నుంచి మళ్ళీ వైజాగ్ వెళ్తున్నాను. ఎందుకు ఇంత చేస్తున్నానంటే నాకేమీ పని లేక కాదు, పాట లేక కాదు, బట్ దేవుని పని ఇది ఒకే ఒక లైఫ్. నేను చేయగలిగింది నేను చేయాలా. కొంతమంది నేను ఇన్స్పైర్ చేయగలను, దేవుడు నాకు ఆ శక్తిని ఇచ్చాడు. నేను వెళ్తే 10 మంది ట్రైనింగ్ తీసుకుంటారు, 10 మంది గ్రాడ్యుయేషన్ ఇవ్వగలను. సో ఏదో విధంగా దేవుని పని చేస్తున్నాను తప్పించి నేను ఎవరిని కిందకి డిగ్రేడ్ చేయట్లేదు. అందుకే దేవుడు నన్ను బలమైన కార్యక్రమాలు చేయడానికి వాడుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుని పని నిజంగా మనము శ్రద్ధగా చేసినట్లయితే ఆయన ఆశీర్వాదాలు తప్పక ఉంటాయి. కాబట్టి మాకు వివోసి కూడా ఈరోజు అంకిత గారు అని ఒక అమ్మాయిని తీసుకొచ్చాం, మా స్టూడెంట్ని. ఒకసారి నుంచోండి అమ్మా. వారికి ఒకటే చెప్పాను, అమ్మ ఇక్కడ మరి మా సిస్టర్ గారు ఉంటారు, వారితో పరిచయం అవుతే మరి నీకు చాలా పని చేస్తారు. ఆవిడ ఏంటంటే చిన్న వయసులోనే మరి orphanage home, old age home పెట్టాలని ఒక తలంపుతోటి మరి నెక్స్ట్ మంత్ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు, ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు. సో మేమందరూ సపోర్ట్ చేస్తామని అబ్రాహం సార్ నా దగ్గరికి వచ్చినప్పుడు మేము కొన్ని సజెషన్లు ఇచ్చినప్పుడు తను విన్నది. ఈరోజు కూడా చాలామంది పెద్ద పెద్ద వారు వస్తారమ్మా, బిషప్స్ వారు అందరినీ పరిచయం చేస్తాం. మీ విజన్ మంచిది కాబట్టి మీరు ముందుకు వెళ్ళండి, మా ప్రోత్సాహం తప్పకుండా ఉంటుందని ఈరోజు పిలవగానే వారు 15 కిలోమీటర్స్ దూరం మరి నైట్ టైంలో కూడా నా మాటకి రెస్పెక్ట్ ఇచ్చి మా బిషప్ గారు అంటే మంచి చేస్తారు. నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎవరు ఇప్పుడు వచ్చి పాడవలేదండి. హెచ్ఎస్సి స్టూడెంట్లు అందరూ టాప్ పొజిషన్లో ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. మరి మామూలు టాప్ కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లోకి వెళ్ళిపోయి ఉన్నారు. అదంటే నేను మనస్ఫూర్తిగా చేస్తాను దేవుని పని అంటే శ్రద్ధగా డెవలప్ అవ్వాలనే ప్రతిరోజు కూడా క్లాసులు పెడతాను, మీకు తెలుసు అందరికీ. సో వాళ్ళు ఎవ్వరు రాకపోయినా నేను పిలుస్తూ ఉంటాను, పర్సనల్ ఫోన్ చేస్తూ ఉంటాను, లింక్ పంపిస్తాను. మళ్ళీ మర్చిపోతారేమో, దేవునికి దూరం అయిపోతారేమో, లోకంలో పడిపోతారేమో, వాక్యం వింటే వాక్యం ద్వారా వాళ్ళు కట్టబడతారని నేను ఎంతో శ్రమ పడతా ఉంటానండి. నేను చాలా తగ్గించుకుంటాను, మీకు తెలియదు, చాలా వరకు నా హంబుల్నెస్ చాలా మందికి రాదు. సో ఎంతున్నా ఈ దేవుడు ఎంత ఎదిగించినా తగ్గించి ఉండటం అనేది, నేను తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడతాడు. ఆ విధంగా నేను ప్రాక్టీస్ చేసుకుంటూ మరి అనేక మందికి ఇన్స్పైర్గా ఉండాలని. అలాగే వివోసీలో నా బాధ్యత ఎప్పుడు సిస్టర్ గారు ప్రేమతోటి ఒక మాట చెప్పినా మరి నేను అబ్రాహం గారు మాట్లాడుకుంటాం. సో ఇది మనది, మాది అన్న ఫీలింగ్ తప్పించి ఏ రోజైనా సరే నేను తప్పించుకోవడం కానీ రాకుండా ఉండటం కానీ చెయ్యను అనమాట. ఎన్ని పనులు ఉన్నా సరే మా వివోసీ అని చెప్పగానే మరి డాక్టర్ గారు కానీ మన బిషప్ గారు కానీ మా టీం అందరూ ఎక్కడన్నా సరే సంతోషంగా కలుసుకొని we are VOC family. ఇది ఒక కుటుంబం అండి, దేవుడు నాకు ఇచ్చాడు. ఒక అన్నల్ని, తమ్ముళ్ళని, ఒక బిషప్ని ఇంత కాపాడుకునే వాళ్ళు, ఇంత ప్రేమించే వాళ్ళు ఎక్కడ దొరకరండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. It's really ఇక్కడ ఉన్నవాడు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళందరూ ప్రేమిస్తారు. మీరు ఏ పని చెప్పినా చేస్తారు తప్పించి మిమ్మల్ని చేయొద్దు లేకపోతే ఇలాగని ఇంకొక దగ్గర ఇంకోలా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
సో ఏదన్నా ఓపెన్ చెప్తారు, ఓపెన్ మాట్లాడతారు, ఓపెన్ గద్దిస్తారు, మీరు బాగుండాలని చెప్పి మనం ప్రోత్సహించే ఇటువంటి బీఓసీలో మరి మీరు కూడా పాలిభాగస్తులు కండి, మీరు కూడా ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. మనం రాబోయే దినాల్లో గొప్ప కార్యాలు చేద్దాం. మరి ఈరోజు సోనియా గారి బర్త్డే సందర్భంగా అమ్మగారు చక్కగా గుర్తు చేసుకుని మనం అందరం మర్చిపోయాం, కానీ సిస్టర్ గారు గుర్తు చేసి మరి అందరినీ కూడా ఒక తాటిపై క్రిస్మస్ సీజన్లో తీసుకొచ్చి మనల్ని అందరినీ కూడా ఈ క్రిస్మస్ సంతోషంలో పాలిభాగం చేసినందుకు దేవుడు వారిని ఇంకా ఆరోగ్యం ఇచ్చి ఆనందం ఇచ్చి వారి కుటుంబాన్ని దేవుడు ఇంకా దీవించి మరి వారు మాకు బంధువులు కూడా అవుతారు డైరెక్ట్గా అక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళకి బావగానే అవుతాను నేను, ఆమె కానీ చప్పట్లు కొట్టండి. సో ఈ నాకు తెలియదు, హైదరాబాద్ వచ్చిన తర్వాత వాళ్ళ సిస్టర్నే నేను చేసుకున్నాను. మా వైఫ్ రెబకా శామ్యుల్, మా శామ్యుల్ థియేటర్ గారు రెండో అమ్మాయి, ఆయన వాళ్ళకి మామ అవుతారు మా శామ్యుల్ థియేటర్ గారికి. సో ఈ విధంగా మాకు బంధుత్వం కూడా హెచ్ఎస్సిలో ఉంది. సో ఈ విధంగా దేవుడు మంచి ఫ్యామిలీ మనకి ఇచ్చారు. సో కాబట్టి మనందరం రాబోయే దినాల్లో గొప్ప కార్యాలు చేద్దాం. Thank you very much. God bless you all. Happy Christmas. God bless you all team.